మన ఎలివేషను మనం వేసుకోవాలి కదా. ఇప్పుడు కనీసం కొద్దిగా అంటే కొద్దిగా కూడా ఏమాత్రం చలనం లేని జీవి, జీవం ఉన్నా కూడా చలనం లేని జీవి కన్ను అనో ఏదో ఒక యక్షుల తాలూకు ప్రశ్నలలో సమాధానంగా చెప్తా ఉంటారు కదా. హృదయం ఉండి జీవించలేనిదనో ఇంకా రకరకాలు ఇలాంటి మీమాంస కానీ లేకపోతే అంటే చర్చ కానీ ఎందుకు వస్తుందంటే, ఇప్పుడు కనీసం మూడు వందల అరవై నాలుగు రోజుల్లో మూడు వందల అరవై ఐదు రోజుల్లో మూడు వందల అరవై రోజులు జగన్మోహన్ రెడ్డి మీద పడి ఏడిచే వెంట సారీ ఆ వెంకటకృష్ణ సంకట కృష్ణకు ఉన్నటువంటి ఇంగిత జ్ఞానం కూడా ఈ డిప్యూటీ సీఎంకి కానీ లేదంటే మిగిలిన మంత్రులకు కానీ లేదా అని అడగాలనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు లక్ష మంది దివ్యాంగుల అంటే ఫిజికల్లీ డిజేబుల్డ్, ఇప్పుడు మనం డిఫరెంట్లీ ఏబుల్డ్ పీపుల్గా పిలుస్తున్నటువంటి ఈ కనీసం లక్ష మందికి పెన్షన్లు తొలగించారు అనేది అందరికీ తెలిసిన విషయం. వాళ్ళందరూ రీఅప్లై చేసుకుంటారా లేకపోతే ఇంకోటా అని కాదు, కానీ దాని మీద ఒక్క మాట కూడా ఈ ఉప ముఖ్యమంత్రి ఎందుకు మాట్లాడలేకపోతున్నాడు? చంద్రబాబు నాయుడు గారంటే ఏదైనా మాట్లాడితే నేలకు మందం అంటారు, మిగిలిన మంత్రులు కూడా దాన్ని వైకాపా తాలూకు దుష్ప్రచారంగా చెప్తారు. మరి ఈయన సినిమా నటుడు, హృదయం కలిగిన వ్యక్తి, వెంటనే స్పందిస్తాడు, అవతల వాళ్ళ బాధలు చూసి తీవ్రంగా రోధిస్తాడు ఒక్కొక్కసారి. మరి ఎందుకు ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా మాట్లాడలేకపో ఎస్ ఇది మనం చేసిన తప్పు, తప్పు చేశాము, దీన్ని సరిదిద్దుకుందాము అనే ఒక భావన ఎందుకు కనబడట్లేదు? అంటే అంత బిజీగా ఉంటున్నారా? ఆ మాత్రం అంటే మిగిలిన విషయాలు మాత్రం వెంటనే స్పందిస్తున్నారు కదా. ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు విష ప్రచారం చేస్తున్నారు, చెడు ప్రచారం చేస్తున్నారని. కానీ మరి నిజంగానే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ డిఫరెంట్ ఏబుల్డ్ పీపుల్కి అన్యాయం జరిగింది అనేది కనిపిస్తుంది కదా. అంటే ఆ వెంకటకృష్ణకు ఉన్నంత మాత్రపు జ్ఞానం కూడా లేకుండా పోయిందే. తప్పు జరిగింది సరిదిద్దుకుందాం అన్నాడు కదా, ప్రభుత్వం తరపున కాదనుకోండి, ఆ మాత్రం జ్ఞానం ఏమైంది? కనీసం కనీసం అంటే కనీసం అంత తోలుమందంగా తయారైపోతారా అధికారంలోకి వెళ్తే మా వెంటనే?
అధికారం చేపడితే ప్రజల కష్టాలు కనపడనంత పొరలు గమ్ముతాయా? అంటే పొరలు కమ్మిస్తారా వేరే వాళ్ళు? మన కళ్ళ ముందు కనపడుతున్నాయి కదా ఇవి. మనం అధికారంలోకి వస్తే కష్టాలన్నవే లేకుండా చేస్తా ఉన్నాం కదా. పైగా A P is in safe hands అని చెప్పేసి మీ మేనల్లుడు కూడా ఒక ట్వీట్ చేశాడు కదా. అయినా కూడా స్పందన లేదు. పోనీ మిగిలిన విషయ అసలే విషయాలు కనపడకుండా ఉంటాయా అంటే కనబడతానే ఉంటాయి. వాళ్ళకి అవసరమైన వాటిని స్పందిస్తూనే ఉన్నారు. అంటే ఇది అంత అక్కర్లేని విషయంగా మారిపోయిందా అనేది నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే నివేదికలు కానీ ఏమన్నా తప్పుడుగా ఇస్తున్నాయా, లేదంటే కావాలనే స్పందించట్లేదా? కొంతమంది ఏమో మన వాళ్ళు చాలా ఘోరంగా కామెంట్లు పెడతారు. నేనైతే అట్లాంటివి పెట్టొద్దు అని చెప్తాను, అయినా పెడతానే ఉంటారు. బూతులు కాకుండా ఘాటుగా పెడితే ఇది మన ఫిల్టర్ ఫిల్టర్ చేయలేదు ఫిల్టర్ చేయలేదు కాబట్టి ఏమైనా పెట్టేస్తారంటే నేను చూస్తే వెంటనే డిలీట్ చేస్తాను, అందులో సందేహమే లేదు. కానీ అన్ని తిట్లు భరిస్తూ, పైగా ఇది చేతిలో ఉన్న పనే. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇంతమందికి పెన్షన్లు ఇస్తున్నారంటే మీరు తీయాల్సిన అవసరమే లేదు కదా. కొత్తగా ఇవ్వాలంటే బాధ, కానీ మరి ఎందుకు ఎందుకు ఒక్క మాట ఎందుకు రావట్లేదు? బై.